శివయ్య ఆశీస్సులతో మనం అందరం బాగుండాలని కోరుకుంటూ, వచ్చేది ఇప్పుడు వేసవి కాలం కదండి. వేసవి కాలంలో కర్బూజాలు, కలింగడి పండ్లు సీజన్. ఇప్పుడు కర్బూజాలు తినడం వల్ల మన ఆరోగ్యం ఎంత బాగా కాపాడుకోవచ్చో తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చేది ఎండల కాలం, ఫిబ్రవరి నుంచే వచ్చేటట్టుందండి. ఈ సంక్రాంతికే ఎండ ఉక్కపోత వస్తుంది. తొందరగా ఎండల కాలం వచ్చేటట్టుంది. ఈసారి వర్షాలు లేవు కాబట్టి కర్బూజా పండు తిని మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చో, మన కంటికి కూడా చాలా మంచిదండి కర్బూజా పండు. కర్బూజా పండు అంత తీయగా ఉండదు కాబట్టి వీటిల్లోని విటమిన్ ఏ ఊపిరితిత్తుల ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధం. అందుకే రోజుకు ఒక కప్పు కర్బూజా పండ్ల ముక్కల్ని తింటే ఆరోగ్యానికి అవసరమైన విటమిన్ ఏ అందుతుంది. వీటిలోని విటమిన్ ఏ కారణంగా ఇది కంటికి ఎంతో మంచిది. ఇందులోని బీటా కెరోటిన్ రెటీనా కంటి నాడి ఆరోగ్యానికి తోడ్పడుతుంది. కర్బూజా పళ్ళలో విటమిన్ సి కూడా ఎక్కువే ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి దోహదపడుతుంది. ఈ పండులోని పొటాషియం బీపీని తగ్గిస్తుంది. తరచూ కండరాలు పట్టేసే వాళ్ళు ఈ పండును తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ పండ్ల రసాన్ని తాగడం వల్ల మెదడుకు ఆక్సిజన్ సరఫరా బాగుంటుంది. దాంతో ఒత్తిడి తగ్గుతుంది. మంచి నిద్ర పట్టేలా కూడా చేస్తుంది. చర్మ సౌందర్యానికి ఈ పండు ఎంతో మేలు చేస్తుంది. నెలసరి నొప్పులు ఉంటాయి కదండి ఆడవాళ్ళకి, అధిక రక్తస్రావంతో బాధపడే మహిళలకు కర్బూజా పండు తినడం వల్ల ఆ సమస్య తగ్గుముఖం పడుతుంది. వీటిల్లో ఫోలిక్ ఆమ్లం కారణంగా గర్భిణీలకు కూడా ఎంతో మంచిది. ఆహారంలో వీటి గింజల్ని పొడి చేసి తీసుకుంటే పొట్ట శుభ్రపడుతుంది. దగ్గు, జ్వరం, అజీర్తితో బాధపడే వాళ్ళకి ఈ పండు మంచి మందులా పనిచేస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా తీసుకోవచ్చు. ఎక్కువ తీపి ఉండదు కాబట్టి వేసవిలో తీసుకుంటే డిహైడ్రేషన్ నుంచి మనం బయటపడతామండి. శరీరంలో వేడి బాగా తగ్గిస్తుంది. మధుమేహం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. దీంట్లో పీచు పదార్థాలు ఎక్కువ, మలబద్ధకం తగ్గిస్తుంది. శరీరంలో వేడిని తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్ళని కరిగిస్తుంది.
ఎసిడిటీని కూడా నివారిస్తుంది. కాల్షియం ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఫాస్ఫరస్, ఐరన్, ఈ విటమిన్స్ అన్నీ ఉంటాయి. విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఎసిడిటీని నివారిస్తుంది. అల్సర్ వంటి సమస్యల నుంచి మనం బయటపడతాము ఈ పండు తినడం వల్ల. శరీరంలోని తెల్ల రక్త కణాలని వృద్ధి చెందేలా చేసి రక్తంలోని ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. ఇంత మంచి ఔషధ గుణాలున్న కర్బూజా పండును తీసుకోవడం వల్ల మనకు ఎండల కాలం వచ్చేది, మనకు మన పిల్లలకి ఆరోగ్యాలు బాగుంటాయండి. సీజన్లో వచ్చే పండ్లు ఖచ్చితంగా తినాలి. కర్బూజా, కలింగడి పళ్ళు ఇంకా మంచిది ఎండల కాలంలో తింటే. ఇప్పుడు తొందరగా ఎండల కాలం వస్తుంది, ఇంకా రాబోయేది ఈ పండ్ల సీజనే. అందువల్ల ఈ పండు గురించి తెలుసుకొని మనం తిని మన ఆరోగ్యాల్ని కాపాడుకోవాలని కోరుకుంటూ మా ఈ చిన్న ప్రయత్నము. మా వీడియోలను చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మాకు సపోర్ట్ని అందించండి. కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి వీడియోలు పెట్టాలన్నది కూడా తెలియజేయండి. ఓం నమః శివాయ. కర్బూజా పండు ఆకలిని కూడా పెంచుతుందండి. ఆకలి లేమితో బాధపడే వాళ్ళు తీసుకునే ఆకలి పెరిగి మనము కొద్దిగా ఆకలి పెరిగితే భోజనం బాగా చేస్తాం కదండి. ఆకలి పెరిగేదానికి కూడా ఈ పండు తోడ్పడుతుంది. పండు తీసుకొని అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ మా ఈ చిన్ని ప్రయత్నాన్ని ప్రోత్సహించండి. మీ కామెంట్స్ని తప్పకుండా తెలియజేయండి. కామెంట్స్ రూపంలో తెలియజేసేటివన్నీ సమాధానాలు నేను చెప్తానండి. అందరూ బాగుండాలి. తప్పకుండా సీజన్లో వచ్చే పండ్లను తినండి. ఓం నమః శివాయ.